హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ మేము పీఠాపురం వెళ్ళామండి. పిఠాపురము పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు వెళ్ళాము. ఎంత సంతోషంగా ఉన్నారో అక్కడ జనాలంతా, ఎంత బాగా సెలబ్రేట్ చేశారో ఆయన బర్త్డేను. ఇక్కడ పీఠాపురం ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది కదా, అక్కడి దర్శనంకి వెళ్ళాము. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవాలయంతో పాటు 10వ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. శక్తిపీఠాలు చూడాలని ఎంతమంది అనుకోరు చెప్పండి? నేను కూడా అట్లాగే అనుకుంటాను. కనీసం నేను చేసిన పాపాలు కొంచెమైనా పోతాయి, శక్తిపీఠాల దర్శనం చేసుకోవాలని నేనైతే చాలా రోజుల నుంచి అనుకున్నాను. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అనమాట. నేను ఇక్కడ పురుహూతిక అమ్మవారి దేవాలయాన్ని దర్శించాను. ఇక్కడ కోనేరు అయితే చాలా బాగుంది. ఇక్కడ శివలింగం ఉంది కదా, కోనేరు నుంచి వాటర్ తీసుకొచ్చి ఇట్లా శివలింగం పైన అభిషేకం చేస్తున్నారు. అయితే ఇది జంటలతో చేయాలంట, అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలిసి ఇట్లా చేయాలంట. అభిషేకము చేస్తే మనం ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయంట. ఇట్లా అభిషేకమే కాదండి, మనము మామూలుగా దర్శనానికి వెళ్తాం కదా, దర్శనంలో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి మొక్కుకోవాలంట. నేనైతే ఇది చాలాసార్లు విన్నాను. అయినా మా ఫ్యామిలీలో అట్లాగే చేస్తాము. దర్శనంకు వెళ్ళినా ఏదన్నా అభిషేకాలు ఏవైనా చేసినా కంపల్సరీగా హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి చేస్తామన్నమాట. ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ అట్లా వెళ్ళి చెయ్యము. ఎందుకో నేను ఇది రామేశ్వరం నుంచి నేర్చుకున్నాను. రామేశ్వరంలో సముద్ర స్నానం చేస్తారు కదా, అక్కడ కూడా జంటలు జంటలతోటే పోస్తారనమాట అక్కడ వాళ్ళు వాటర్ కూడా. అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను అనమాట, ఇట్లా మనం ఎప్పుడైనా వెళ్తే జంటలతోటే వెళ్ళాలి అని. ఇక్కడ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారంట, అంటే అనుకున్న వాళ్ళకి చేస్తుండొచ్చు, ఇక్కడ చేస్తారంట. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంది, పురుహూతిక అమ్మవారి టెంపుల్. ఇక్కడ పురుహూతిక అమ్మవారి టెంపుల్తో పాటు చాలా రకాల టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కనీసం ఒక 10-15 దాకా టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ పాదాలు ఉన్నాయి కదా, ఆయన పాదాలను తాకి దండం పెట్టుకోవాలంట, చాలా మంచిదంట. అందుకనే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇక్కడ పాదాలను తాకి దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ లిస్టు చూడండి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో. లాస్ట్ అష్టాదశ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి టెంపుల్కి వచ్చాము. నాకైతే ఇక్కడ వీడియో తీసుకోవడానికి నాకు ఛాన్స్ రాలేదు, అంటే పెద్ద పెద్ద టెంపుల్లలో వీడియో తీసుకొని ఇవ్వరు కదా. ఇక్కడ ప్రసాదం అయితే చాలా బాగుంది, అంటే కొనుక్కోవాలి, వాళ్ళు ఏం పెట్టలేదు, కొనుక్కొని తిన్నాము. అయితే మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ లాగా ప్రసాదమే తిన్నామన్నమాట, వేరే ప్రసాదం ఏమీ తినలేదు. ప్రసాదాలు మొత్తం తిన్న తర్వాత రిటర్న్ అయ్యాము. నాకు ఈ ఇంత పెద్ద టెంపుల్లో నాకు ఈ కోనేరు అయితే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ రాక్షసుడు ఉన్నాడు చూడండి, ఆ రాక్షసుంది వేలు పడిందంట ఇక్కడ. ఆ వేలు కిందనే వేలు తను ఏమంటారు కోనేట్లో పడితే అక్కడే ఆయనకు విగ్రహం కట్టారంట. నేనైతే ఇది అక్కడ స్థల పురాణంలో చదివాను. మీరు ఎప్పుడైనా